ఆదివాసీ మహిళా శక్తి వారు నిర్వహించే ఒక ఆదివాసీ బిడ్డ అనబడే వీర వనిత దుర్గావతి తన చిన్న వయసులోనే వాస్తవంగా మాట్లాడవలసిందిగా ముందుగా చెప్పినందుకు చాలా thanks అండి, thank you. అయితే కేసు అన్నది ఏంటంటే 2018లో కేసు వేయడం జరిగింది. అయితే ఆ కేసు ఏంటంటే చాలా చిన్నదండి. యాక్చువల్గా ఏంటంటే 3000 పేజీలు ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ పేజీ లాస్ట్ పేజీ కోసం మాట్లాడతామండి. ఫస్ట్ పేజీ ఏంటంటే లంబాడీలు ఎస్టీలుగా కలపబడలేదు అంటే, కలపబడలేదు అంటే 342 ఆర్టికల్ ప్రకారం కలపబడలేదని మనం చెప్తుంటాం. అది ఒకటి ఫస్ట్ పేజీ. లాస్ట్ పేజీ ఏంటంటే వాళ్ళు కలపబడలేదు కనుక వాళ్ళని తీసేయండి అని చెప్పి లాస్ట్ పేజీలో చెప్తున్నాం. మధ్యలో పేజీలు ఏంటంటే సంవత్సరాలు సంవత్సరాలుగా మాట్లాడాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఏ పేజీ కోసం మనం మాట్లాడే అవసరం లేదు. అదంతా న్యాయపరంగా ఉంది కనుక, చట్టపరంగా ఉంది. అందువల్ల ప్రభుత్వం చూసుకుంటుంది కనుక మనం ఏం చెప్పక్కర్లేదు, మనం ఏం చూడక్కర్లేదు. ఎందుకంటే దానికి కావాల్సిన డాక్యుమెంట్లన్నీ లీగల్ కమిటీ తరఫున, అంటే నేను చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా మాకు మడకం శ్రీనివాసు, తర్వాత కిషోర్, సిడం కిషోర్ అని చెప్పేసి అని మేము ముగ్గురం కూడా ఒక టీమ్ గా ఉండేసేసి ఈ కేసుని 2018 నుంచి ఈ రోజు దాకా తీసుకొస్తున్నామండి. యాక్చువల్గా అయినప్పటికీ కూడా ఏంటంటే దీంట్లో 9 మంది ఆడవాళ్ళు, ఎందుకంటే 9 కులాలు 9 తెగలుగా మనం ఉన్నాము. అదే 9 తెగల నుంచి ఒక 9 మంది ఆడవాళ్ళు మాత్రమే ఈ కేసులో ఉండాలని చెప్పేసి అని మనం ఆడవాళ్ళకే సరైన న్యాయం కోసం తెలుస్తుంది, వాళ్ళు న్యాయపరంగా పోరాటంలో వాళ్ళు ముందుంటారు అనే ఉద్దేశంతో వాళ్ళని 9 మందిని మేము సెలెక్ట్ చేసుకునేసి వాళ్ళు 9 మందిని కేసు వేయించామండి. ఈ వాస్తవం చెప్పాలంటే ఆ కేసు చాలా స్ట్రాంగ్ ఉంది. ఇకపోతే అంతకుముందు వేసిన ఆడ హనుమంతరావు కేసు చాలా వీక్ గా ఉందని చెప్పేసి మన అడ్వకేట్లు ఎవరు చెప్పినా చెప్తారండి. అసలు ఆ కేసుకి ఈ కేసుకి ఏంటి తేడా అని చెప్పేసి అంటే వాస్తవం చెప్పాలంటే ఆధార్ సొసైటీ కావచ్చు, AEWC కావచ్చు, వీళ్ళు ఇచ్చిన కేసు డాక్యుమెంట్లు అన్ని ఆ రెండో కేసులోనే ఉన్నాయి మొత్తం డాక్యుమెంట్స్ అన్ని. అందుకని చెప్పేసి మద్రాసు, కర్ణాటక, తర్వాత ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర ఈ స్టేట్ లో కూడా మనం నోటీసులు పంపగలిగామంటే ఈ మహిళా శక్తి వాళ్ళు ఉండటం వల్లనే, మాకు సపోర్ట్ చేయటం వల్లనే ఈ రోజున మేము మా శక్తియుతంగా మేము పోరాటం ముందుకెళ్తున్నాం. అదే న్యాయ పోరాటం అని చెప్పంటున్నాం. దానికి వాస్తవం చెప్పాలంటే లేడీస్కే మేము thanks చెప్పాలి. ఎందుకంటే అందరికీ ఏంటంటే వాళ్ళకి హస్బెండ్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కాదని చెప్పేసి మాకు సంతకాలు పెట్టారు. ఏ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీని ఎట్లున్నప్పటికీ కూడా నేను ముందుంటానని చెప్పేసి మన తెల్ల వెంకట్రావు గారు ఎట్లా ముందుకొచ్చి చెప్పారో ఆయన ఎట్లా సంతకం పెట్టాడో చూడండి. అంత ధైర్యవంతుడు మనకు తెల్ల వెంకట్రావు గారు రావటం కూడా గొప్పతనమే వాస్తవంగా. చాలా thanks అండి. అట్లే స్వయం బాబురావు గారు కూడా ఉన్నారు మాకు సపోర్ట్ గా. ఆయన ఇప్పుడు కాదండి, 2018 నుంచి కూడా మాకు సపోర్ట్ గానే ఉన్నారు. ఏంటంటే అందరు చెప్తారన్నమాట స్వయం బాబురావు గారు తప్పించుకుపోయాడు తప్పించుకుపోయాడు అని చెప్పేసి అని. అదేం కాదండి, మేము ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి కానీ ఎంపీ దగ్గరికి కానీ వెళ్ళాలన్నా, మినిస్టర్ల దగ్గర పోవాలన్నా కానీ మాతోని పాటుగా పార్లమెంట్ లో కానీ లేకపోతే అక్కడ ఉన్న శాస్త్రి భవన్ లో కానీ ఎక్కడ కానీ ఆయన వచ్చేవారు. అదేం కాదు కానీ మాకు సపోర్ట్ గానే ఉన్నారు, అదేం కాదు కానీ అందువల్ల మేము ఆయన్ని కూడా ఇప్పటికి కూడా మర్చిపోం స్వయం బాబురావు గారిని. అలాగనే చెప్పేసి అని ఇప్పుడు AEWC లో ఉన్న టీంలు కూడా చాలా యాక్టివ్ పనిచేస్తున్నాయి. దానికి మీరు పేరెంట్స్ గా మీరే కొద్దిగా సపోర్ట్ చేసినట్టుగా అయితే వాళ్ళు కూడా వస్తారేమో అని చెప్పేసి అని ఆశిస్తున్నాం. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు అండి.